వరంగల్, నల్గొండ, ఖమ్మం MLC పట్టభద్రుల ఉప ఎన్నిక కాసేపట్లో మొదలు కానుంది. ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు పోలింగ్ జరగనుంది. పన్నెండు జిల్లాల్లోని ముప్పై నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలో జరగనున్న ఈ ఓటింగ్ కోసం ఆరు వందల ఐదు పోలింగ్ కేంద్రాలను సిద్ధం చేశారు. ఓటు వేసేందుకు ప్రైవేట్ సంస్థల యాజమాన్యాలు సహకరించాలని సీఈఓ వికాస్ రాజ్ కోరారు. కాగా జూన్ ఐదున ఈ ఎన్నికల ఓట్ల లెక్కింపు జరగనుంది.
వరంగల్, నల్గొండ, ఖమ్మం శాసనమండలి పట్టభద్రుల ఉప ఎన్నికకు సర్వం సిద్ధమైంది. ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు పోలింగ్ జరగనుంది. శాసనసభ ఎన్నికల్లో జనగామ నుంచి పల్లా రాజేశ్వర్రెడ్డి ఎమ్మెల్యేగా ఎన్నిక కావడంతో ఖాళీ అయిన స్థానానికి ఉప ఎన్నిక జరుగుతోంది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడంతో పాటు లోక్సభ ఎన్నికల పోలింగ్ జరిగిన కొన్ని రోజులకే జరుగుతుండటంతో ప్రజలందరి దృష్టి ఈ ఎన్నికపైనే ఉండనుంది. ఎన్నికను ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ప్రధాన పార్టీలు ప్రచారంలో ఎత్తులు, పై ఎత్తులు, వ్యూహ ప్రతివ్యూహాల్ని ప్రదర్శించాయి. రాష్ట్రంలో ప్రధానంగా ఉన్న మూడు పార్టీల అభ్యర్థుల మధ్యే పోటీ తీవ్రంగా ఉండనున్నట్లు తెలుస్తోంది. కాంగ్రెస్ తరపున తీన్మార్ మల్లన్న, భారాస అభ్యర్థి రాకేష్ రెడ్డి, భాజపా నేత ప్రేమేందర్ ఎన్నికల బరిలో నిలవగా వీరితో పాటు మరో నలభై తొమ్మిది మంది పోటీలో నిలిచారు. పట్టభద్రుల ఉప ఎన్నికకు ఈ నెల రెండున నోటిఫికేషన్ జారీ చేసిన ఎన్నికల కమిషన్ తొమ్మిదవ తేదీ వరకు నామినేషన్లు స్వీకరించింది. ఈ నెల ఇరవై ఐదున సాయంత్రం నాలుగు గంటలకు అభ్యర్థుల ప్రచారం ముగిసింది. ఈ ఎన్నికలో మూడు ఉమ్మడి జిల్లాల పరిధిలో నాలుగు లక్షల అరవై మూడు వేల ఎనిమిది వందల ముప్పై తొమ్మిది మంది పట్టభద్రులు ఓటు హక్కు వినియోగించుకోనున్నారు. వారిలో రెండు లక్షల ఎనభై ఎనిమిది వేల నూట ఎనభై తొమ్మిది మంది పురుషులు, లక్షా డెబ్బై ఐదు వేల ఆరు వందల నలభై ఐదు మంది మహిళలు ఉన్నారు. వరంగల్, హనుమకొండ, మహబూబాబాద్, జయశంకర్ భూపాలపల్లి, జనగామ, ములుగు, సిద్దిపేట, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి జిల్లాల్లో ఆరు వందల ఐదు పోలింగ్ కేంద్రాల్ని సిద్ధం చేశారు. అత్యధికంగా ఖమ్మం జిల్లాలో నూట పద్దెనిమిది, అతి తక్కువగా సిద్దిపేటలో ఐదు పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. పద్నాలుగు వందల నలభై ఎనిమిది మంది పోలింగ్ అధికారులు, సహాయ పోలింగ్ అధికారుల్ని నియమించారు. ఓటింగ్ సందర్భంగా మద్యం దుకాణాలు బంద్ సహా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంటుందని ఇప్పటికే అధికారులు ప్రకటించారు. ఎమ్మెల్సీ ఎన్నిక బ్యాలెట్ పద్ధతిలో జరగనుంది. ప్రాధాన్యత ఓటు పద్ధతి కాబట్టి ఈవీఎంలను వినియోగించరు. ఓటర్లు పోలింగ్ కేంద్రంలో అధికారులు ఇచ్చిన వైలెట్ రంగు పెన్నుతో తమ ప్రాధాన్యతను టిక్ చేయాలి. ఇటీవల లోక్సభ ఎన్నికల్లో ఎడమ చేతి చూపుడు వేలికి సిరా వేసినందున ఈ ఎన్నికల్లో ఎడమ చేయి మధ్య వేలికి పెట్టనున్నారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో నోటాకు ఓటు వేయడానికి అవకాశం ఉండదు. ఎండ తీవ్రత ఉంటే షామియానా, కుర్చీలు, మంచినీటి వసతి ఏర్పాటు చేయాలని పోలింగ్ అధికారులకు రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి తెలిపారు. ఒకవేళ వర్షం పడితే పోలింగ్తో పాటు బ్యాలెట్ పత్రాల రవాణా సందర్భంగా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. ఓటేసేందుకు వీలుగా కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ప్రత్యేక క్యాజువల్ సెలవిచ్చారు. ప్రైవేటు కార్యాలయాల సిబ్బంది ఓటేసేందుకు యాజమాన్యాలు సహకరించాలని, షిఫ్టుల సర్దుబాటు ఆలస్యంగా వచ్చేందుకు లేదా మధ్యలో వెళ్లి ఓటేసేందుకు అనుమతివ్వాలని సీఈఓ వికాస్ రాజ్ కోరారు. లోక్సభ ఫలితాలు వెల్లడైన మరుసటి రోజు అంటే జూన్ ఐదున ఎమ్మెల్సీ ఉప ఎన్నిక ఓట్ల లెక్కింపు జరగనుంది.